హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా రోజులు అవుతుందండి వీడియోస్ పెట్టి. మధ్యలో కొంచెం అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళొచ్చాను. అందుకే వీడియోస్ అయితే పెట్టలేదండి మధ్యలో. ఇంకా ఈరోజు అయితే ఈ సోఫా కవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే దివాన్ సెట్ కూడా తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా అనిపించిందండి. కొత్త సోఫా తీసుకున్నామని చెప్పాను కదా అంతకుముందు, ఈ సోఫా కవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. మంచి ముత్యాల డిజైన్ అయితే వచ్చిందండి. మంచి ఫ్లవర్స్ తోటైతే ఉంది. చాలా బాగా అనిపించింది. ఇది రియల్గా చూస్తుంటే మాత్రం ముత్యాలు ఉన్నాయా అన్నట్లయితే ఉందన్నమాట. చాలా బాగుంది క్లాత్. అలాగే దీపావళి కదండి, ఇంకా మండే రోజు, అందుకని సోఫా కవర్స్ అలాగే దివాన్ సెట్ అయితే మార్చానమాట. అలాగే బెడ్షీట్ కూడా ఒకటి కొత్తది ఉందండి, బెడ్షీట్ కూడా మార్చానమాట. అలాగే నాకైతే ఈ సోఫా కవర్స్ అయితే ఒక్కొక్క సీట్కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. ఇది నేను ఎయిట్ అయితే తీసుకున్నాను, ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది మొత్తం. దివాన్ సెట్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది.